Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, A N M ఉద్యోగాల పరీక్ష యొక్క ప్రిపరేషన్లో భాగంగా మన ఛానల్లో ప్రతిరోజు సిలబస్లో ఇచ్చినటువంటి యూనిట్స్లో ముఖ్యమైన టాపిక్స్ నుంచి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్తో వీడియో క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో సిలబస్లో ఇచ్చిన యూనిట్ టూలో హెల్త్ ప్రమోషన్లో ఉన్నటువంటి హ్యూమన్ బాడీ అండ్ హైజీన్ అనే చాప్టర్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీ ప్రిపరేషన్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీరు ఏఎన్ఎం ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ దాదాపుగా ఏడు వేల ఎంసీక్యూస్తో ఒక టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే చాలా టెస్టులు సబ్జెక్ట్ వారీగా పెట్టడం జరిగింది. కోర్స్ తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా బాగా ప్రిపేర్ అవుతున్నారు. మీరు ఇంకా కోర్స్ తీసుకోకపోతే వెంటనే కోర్స్ తీసుకుని ప్రతిరోజు కూడా మేము పెట్టే టెస్టులు అయితే ప్రాక్టీస్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త టెస్టులు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సబ్జెక్ట్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేయడం జరుగుతుంది. అంతేకాదు, సబ్జెక్ట్ మొత్తం కూడా కవర్ అయిపోయిన తర్వాత మీకు మోడల్ పేపర్స్ కూడా పెడతాము. అంటే ఎగ్జామ్లో డెబ్బై మార్కులకి ప్రశ్నలు ఎలా అడుగుతారు అనేది మీరు అలాంటి టెస్టులు కూడా మన యొక్క యాప్లో ప్రాక్టీస్ అయితే చేయొచ్చు. యాప్ ఇన్స్టాల్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో కోర్స్ ఉంటుంది, వెంటనే పర్చేస్ చేసి ప్రాక్టీస్ అయితే ప్రారంభించండి. కోర్సు మీకు తీసుకోవడం రాకపోతున్నా, కోర్సు తీసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే హ్యూమన్ బాడీ మరియు హైజీన్ అనే చాప్టర్లో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చూస్తూ ఉన్నాము. మనం మన యొక్క టెస్ట్ సిరీస్లో భాగంగా సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు అయితే ఉంటాయి. వాటి యొక్క పీడిఎఫ్లు కూడా యాప్లో అయితే పెడుతున్నాము. వాటిని ఓపెన్ చేసి మీరు యాప్లో చదువుకోవచ్చు. మరి ఇందులో మేము పెట్టినటువంటి పీడిఎఫ్లో పదో క్వశ్చన్ నుంచి నేనైతే నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. What is the main structural unit of the human body అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే మానవ శరీరానికి ప్రధాన నిర్మాణ అంగం ఏమిటి అని అడుగుతున్నారనమాట. మరి ఇందులో ఆప్షన్స్ అయితే చూడండి, అవయవం, కణజాలం, సెల్ అంటే కణం మరియు వ్యవస్థ అంటే సిస్టమ్ అని ఇవ్వడం అయితే జరిగింది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది. నేను ఈ వీడియోలో చెప్పే అన్ని ఎంసీక్యూస్లో మొత్తం ఇంట్లో మీరు ఎన్నింటికి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మరి ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ సి అవుతుంది. అంటే కణం అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఎందుకు కణం అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది కూడా మనం టెస్ట్ సిరీస్లో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాము. మీరు టెస్ట్లు అనేవి యాప్లో సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఎన్ని కరెక్ట్గా పెట్టారు, ఎన్ని రాంగ్ పెట్టారని చూపిస్తుంది. అక్కడ స్క్రోల్ చేసినట్లయితే మీకు ప్రతి ప్రశ్నకి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మనకి పీడిఎఫ్ మెటీరియల్ అయితే ఇలా ఉంటుంది. కణం మానవ శరీరానికి ప్రధాన నిర్మాణ మరియు కార్యాచరణ అంగం. అన్ని కణజాలాలు మరియు అవయవాలు మరియు వ్యవస్థలు కణాల ద్వారా తయారవుతాయని ఇవ్వడం అయితే జరిగింది. అంటే కణం అనేది మానవ శరీరానికి ప్రధాన నిర్మాణ మరియు కార్యాచరణ అనేటువంటి ఒక అంగం అవుతుంది. అన్ని కణజాలాలు, అవయవాలు మరియు వ్యవస్థలు కణాల ద్వారానే తయారవుతాయి అన్నమాట. సో కణం అనేది మనకి ఇక్కడ ఒక బేసిక్ యూనిట్ అని చెప్పొచ్చు. మానవ శరీరానికి ప్రధాన నిర్మాణ అంగం ఏమిటి అంటే కణం అనేది మీరు ఆన్సర్గా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూడండి. The skeletal system of the human body consist the consist how many bones? అంటే మానవ శరీరంలో ఎముకల వ్యవస్థ ఎన్ని ఎముకలు కలిగి ఉంటుంది అని అడుగుతున్నారనమాట. మరి ఈ ప్రశ్నకు సంబంధించి ఆప్షన్స్లో చూడండి, టూ not six ఇచ్చారు, టూ ఫిఫ్టీ ఇచ్చారు, త్రీ హండ్రెడ్ ఇచ్చారు అండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఇవ్వడం జరిగింది. Correct answer option A two zero six అనమాట. చాలా చాలా సింపుల్ క్వశ్చన్. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనకు ఎగ్జామ్లో వస్తూ ఉంటాయి. అలాగే కష్టమైనటువంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. అన్నీ కూడా ఈజీగా అయితే రావు. మానవ ఎముకల వ్యవస్థ అనేది రెండు వందల ఆరు ఎముకలు అయితే కలిగి ఉంటుంది. ఇవి శరీరానికి నిర్మాణం, మద్దతు మరియు రక్షణ అయితే కల్పిస్తాయన్నమాట. అంటే ఈ రెండు వందల ఆరు ఎముకలు కూడా ఏం చేస్తాయి? మన శరీరానికి నిర్మాణానికి మద్దతు ఇస్తాయి, అలాగే మద్దతు ఇస్తాయి, అలాగే రక్షణ కూడా కల్పిస్తాయని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్రశ్న చూడండి. Which of the following is the largest internal organ in the human body? అంటే క్రింది వాటిలో ఏది మానవ శరీరంలో అతిపెద్ద అంతర్గత అవయవం అని ఇచ్చారు. ఇందులో లంగ్స్ ఇచ్చారు, లివర్ ఇచ్చారు, హార్ట్ ఇచ్చారు, కిడ్నీస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. తెలుగులో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసి పట్టించుకోవద్దు. ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మీరు ఫైనల్గా తీసుకోండి. మీకు టెస్ట్లో కూడా అంటే ఎగ్జామ్లో కూడా మీకు ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి పేపర్ని బేస్ చేసుకుని కీ అయితే ఇస్తారు. తెలుగులో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే మీకు ఎగ్జామ్లో కూడా కన్సిడర్ అయితే చేయరు. కాబట్టి మీరు ఒక క్వశ్చన్ చదివేటప్పుడు అర్థం కాకపోయినా, తెలుగులో ప్యూర్ ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు అర్థం కాకపోయినా సరే అక్కడ ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేసుకుని మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది మీకు రియల్ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా. సో ప్రాబ్లం అయితే లేదు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లివర్ అన్నమాట. ఓకేనా? Option B is the correct answer. అంతర్గత అవయవం అని అడిగారు. ఇది ఇక్కడగా మీరు గమనించాలి. అంతర్గత అవయవం అయితే పెద్దదేంటి? లివర్ అవుతుంది. ఓకేనా? తర్వాత అయితే చూడండి, మన యొక్క మానవ శరీరంలో అతిపెద్ద ఆర్గ అంతర్గత అవయవం అనేది లివరు. ఇది ఆ విషాల తొలగింపు, మెటబాలిజం మరియు పోషకాలను నిల్వ చేయడంలో భాగంగా ఉంటుందన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూడండి, which part of the human body produces the hormone insulin? అంటే మానవ శరీరంలో ఇన్సులిన్ హార్మోన్ను ఉత్పత్తి చేసే భాగం ఏమిటి అంటున్నారు. ఇందులో ప్యాంక్రియాస్ అని ఇచ్చారు, తెలుగులో ప్యాచవరం అని పిలుస్తారు. అలాగే థైరాయిడ్ అని ఇచ్చారు, అడ్రినల్ గ్లాండ్స్ ఇచ్చారు, అలాగే పిట్యూటరీ గ్లాండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ ప్యాంక్రియాస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకే, ప్యాంక్రియాస్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది? ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది రక్త గ్లూకోజ్ స్థాయిలను మరియు శక్తి నిల్వను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఓకేనా, ఏం చేస్తుందండి? రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను మరియు శక్తి నిల్వలను నియంత్రిస్తుంది అనమాట. ఓకేనా, రెగ్యులేట్ చేస్తుంది. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, what is the primary function of the circulatory system? మన యొక్క మానవ శరీరంలో సర్క్యులేటరీ సిస్టమ్ యొక్క ప్రథమ లేదా ప్రాథమిక కార్యం ఏంటి లేదా బాధ్యత ఏంటి అని అడుగుతున్నారు. ప్రసరణ వ్యవస్థ యొక్క ప్రాథమిక కార్యం ఏంటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూద్దాం. Transport oxygen, nutrition nutrients and waste products అంటే ఆక్సిజన్, పోషకాలు మరియు వ్యర్థాలను తరలించడం. అలాగే కంట్రోల్ బాడీ టెంపరేచర్, శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడం. Protect the body from infections అంటే శరీర జబ్బుల నుండి రక్షించడం శరీరాన్ని. అలాగే break down food into nutrients, ఆ ఆహారాన్ని పోషకాల్లోకి పగలగొట్టడం లేదా విడగొట్టడం లేదా విభజించడం అన్నమాట. మరి ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆక్సిజన్, పోషకాలు మరియు వ్యర్థాలను తరలించడం అనేది ప్రసరణ వ్యవస్థ యొక్క మెయిన్ రోల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా సేమ్. ప్రసరణ వ్యవస్థ అనేది ఆక్సిజన్, పోషకాలు, హార్మోన్లు మరియు వ్యర్థాలను రక్తం ద్వారా శరీరంలోని అన్ని చోట్ల తరలించడానికి బాధ్యత వహిస్తుంది. తర్వాత ప్రశ్న, what is the primary role of the digestive system? జీర్ణ వ్యవస్థ యొక్క ప్రాథమిక పాత్ర ఏమిటి అంటున్నారు. ఆహారాన్ని పగలగొట్టి పోషకాలను గ్రహించడం, రక్తం నుండి వ్యర్థాలను ఫిల్టర్ చేయడం, హార్మోన్లు ఉత్పత్తి చేయడం, శరీరంలో ఆక్సిజన్ను ప్రసారం చేయడం అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇంగ్లీష్లో కావాలంటే మీరు ఒకసారి చదువుకోవచ్చు. మరి ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే ఆహారాన్ని పగలగొట్టి పోషకాలను గ్రహించడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో జీర్ణ వ్యవస్థ యొక్క ప్రాథమిక పాత్ర ఏంటండి? ఆహారాన్ని పగలగొడుతుంది, పోషకాలను గ్రహిస్తుంది. ఓకేనా, ఇదే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ ఎక్స్ప్లెనేషన్లు కూడా చూడొచ్చు. తర్వాత what is the function of the lymphatic system? Lymphatic వ్యవస్థ యొక్క కార్యం ఏమిటి లేదా బాధ్యత ఏమిటి లేదా రోల్ ఏమిటి అని అంటున్నారనమాట. ఫోర్ ఆప్షన్స్లో పోషకాలు మరియు ఆక్సిజన్ తరలించడం ఒకటి ఇచ్చారు. జబ్బులకు వ్యతిరేకంగా పోరాడడం మరియు ద్రవ సమతుల్యతను కాపాడడం అని కూడా ఇచ్చారు. ఎరుపు రక్త కణాలు ఉత్పత్తి చేయడం అని ఇచ్చారు. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడం అని కూడా ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి, జబ్బులకు వ్యతిరేకంగా పోరాడడం మరియు ద్రవ సమతుల్యతను కాపాడడం అనేది లింఫటిక్ సిస్టమ్ యొక్క ఫంక్షన్ అన్నమాట. తర్వాత ఇదే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఎక్స్ప్లెనేషన్లో చూడొచ్చు. లింఫటిక్ వ్యవస్థ జబ్బులకు వ్యతిరేకంగా పోరాడడం, అధిక ద్రవాలను తొలగించడం మరియు శరీర రక్షణకు రక్షణ వ్యవస్థను నిర్వహించడంలో బాధ్యత కూడా ఇది వహిస్తుందన్నమాట. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. How many layers does the skin have? అంటే చర్మం ఎంత లేదా ఎన్ని పొరలను కలిగి ఉంటుంది అని అంటున్నారు. ఆప్షన్స్లో మొత్తం one two three four four ఆప్షన్స్లో కూడా మనం చూసుకుంటే option A one, option B two, option C three and option D four అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి మూడు అనేది అవుతుంది. మరి ఆ మూడు ఏమిటి అనేది కూడా మనం అయితే చూద్దాం. చర్మం మూడు పొరలు అయితే కలిగి ఉంటుంది. అందులో ఒకటి ఎపిడెర్మిస్ అని పిలుస్తాము, అదేంటి బయట పొర. అలాగే మధ్య పొర ఒకటి ఉంటుంది, అది డెర్మిస్ పొర. మరియు హైపోడెర్మిస్ అని చెప్పి మరొక పొర ఉంటుంది, అది లోపల పొర. అంటే మొత్తం మూడు పొరలు ఉంటాయి. ఒకటి ఎపిడెర్మిస్, మరొకటి డెర్మిస్, మరి ఒకటి హైపోడెర్మిస్ అవుతుందన్నమాట. సో చర్మంలో ఎన్ని పొరలు ఉంటుందంటే త్రీ అని మీరు ఆన్సర్ అయితే చేయాలి. అందులో ఏ ఏ ఏ పొరలు అంటే ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే ఇచ్చాను. అలాగే ఏది బయట, ఏది లోపలిది, ఏది మధ్యది అనేది కూడా ఇప్పుడైతే చెప్పడం జరిగింది. తర్వాత ప్రశ్న అయితే చూడండి. Which of the following is a function of the skeletal system? Okay, క్రింది వాటిలో ఏది ఎముకల వ్యవస్థ యొక్క కార్యం లేదా ఫంక్షన్ అని అంటున్నారు. చూడండి, ఆప్షన్స్లో హార్మోన్లు ఉత్పత్తి చేయడం ఒకటి ఇచ్చారు, అంతర్గత అవయవాలు రక్షించడం ఇచ్చారు, ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేయడం ఇచ్చారు. వీటిలో అన్ని అంటే ఆల్ ఆఫ్ the above అని కూడా ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ డి అవుతుందన్నమాట. సో ఎముకల వ్యవస్థ చూసుకున్నట్లయితే వీటన్నింటికీ కూడా బాధ్యత వహిస్తుంది. So option D is the correct answer. ఎందుకు అనేది కూడా ఒకసారి అయితే మనం చూద్దాం. ఎముకల వ్యవస్థ నిర్మాణాన్ని అందిస్తుంది, అంతర్గత అవయవాలను రక్షిస్తుంది, ఖనిజాలను నిల్వ చేస్తుంది మరియు ఎముక మధ్యలో ఎరుపు రక్త కణాలు ఉత్పత్తి చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్ అవుతాయి. తర్వాత ప్రశ్న చూడండి. Which of the following is a function of the respiratory system? క్రింది వాటిలో ఏది శ్వాస వ్యవస్థ యొక్క కార్యం అంటున్నారు. చూడండి, ఒకటి ఆక్సిజన్ మరియు పోషకాలను కణాలకు తరలించడం, శరీరం నుండి రక్త డయాక్సైడ్లను సారీ శరీరం నుండి కార్బన్ డయాక్సైడ్లను తీసుకోవడం, శరీరాన్ని ప్యాథోజన్స్ నుంచి రక్షించడం, శరీరంలో రక్తాన్ని పంపడం అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆప్షన్స్లో శ్వాస వ్యవస్థ యొక్క కార్యం ఏమిటి అంటే ఆప్షన్ బి శరీరం నుండి కార్బన్ డయాక్సైడ్ను తీసుకోవడం అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఏం చేస్తుంది? బయటికి కార్బన్ డయాక్సైడ్ని పంపిస్తుంది, లోపలికి ఆక్సిజన్ని తీసుకుంటుంది అనమాట. So option B is the correct answer. శ్వాస వ్యవస్థ యొక్క ప్రధాన కార్యం గ్యాస్లను మార్చడం, అంటే ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకు వేయడం అనేది శ్వాస వ్యవస్థ యొక్క ప్రధానమైనటువంటి పని. ఓకేనా? తర్వాత ప్రశ్న, Which organ ఈ system is responsible for regulating body temperature అని అంటున్నారు. Which organ system is responsible for regulating body temperature? తెలుగులో ఒకసారి అయితే చూద్దాం. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి బాధ్యత వహించే అవయవ వ్యవస్థ ఏది అంటున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. నాడీ వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, ఇంట్యూగ్యుమెంటరీ వ్యవస్థ, అలాగే శ్వాస వ్యవస్థ కూడా ఇవ్వడం జరిగింది. మరి శరీర వ్యవస్థ ఉష్ణోగ్రతను నియంత్రించడానికి బాధ్యత వహించే అవయవ వ్యవస్థ ఏది అంటే ఇంటిగ్యుమెంటరీ వ్యవస్థ అవుతుంది. Okay, integumentary system is the correct answer. ఓకేనా? ఇంటిగ్యుమెంటరీ వ్యవస్థ ఇది చర్మం, తలకప్పులు మరియు స్వెట్ గ్రంథులను కలిగి ఉంటుంది. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇది స్వీటీ ఉత్పత్తి చేసి రక్త ప్రవాహాన్ని నియంత్రిస్తుంది అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇదేం చేస్తుందండి, చ మనకి స్వెట్ అనమాట. అంటే ఏంటి, చెమట ఉత్పత్తి చేసి రక్త ప్రవాహాన్ని నియంత్రిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇంటిగ్యుమెంటరీ వ్యవస్థ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది ఏం చేస్తుంది, చ మనకి చెమటను ఉత్పత్తి చేసి రక్త ప్రవాహాన్ని కూడా నియంత్రించడం అనేటువంటి ఒక పని కూడా చేస్తుంది. తర్వాత ప్రశ్న అయితే చూడండి. Which system of the body is responsible for moving nutrients and oxygen to the cells? శరీరంలో పోషకాలు మరియు ఆక్సిజన్ను కణాలకు తీసుకుని వెళ్ళడానికి బాధ్యత వహించే వ్యవస్థ ఏది? ఆప్షన్ ఏ సర్క్యులేటరీ సిస్టమ్ ప్రసరణ వ్యవస్థ, లింఫటిక్ సిస్టమ్, అలాగే డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణ వ్యవస్థ, రెస్పిరేటరీ సిస్టమ్ శ్వాస వ్యవస్థ ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవుతుంది. అంటే స ప్రసరణ వ్యవస్థ లేదా సర్క్యులేటరీ వ్యవస్థ is the correct answer. శరీరంలో పోషకాలు మరియు ఆక్సిజన్ను కణాలకు తీసుకెళ్ళడానికి బాధ్యత వహించే వ్యవస్థ ప్రసరణ వ్యవస్థ అవుతుంది. ఓకేనా? తర్వాత which system controls and coordinates all the activities of the body? శరీరంలో అన్ని కార్యకలాపాలను నియంత్రించడానికి మరియు సమన్వయాన్ని కల్పించడానికి బాధ్యత వహించే వ్యవస్థ ఏది అంటున్నారు. ఒకటి ఎండోక్రైన్ వ్యవస్థ లేదా ఎండోక్రైన్ సిస్టమ్, నాడీ వ్యవస్థ, స్కెలటల్ సిస్టమ్ లేదా ఎముకల వ్యవస్థ, డైజెస్టివ్ డైజెస్టివ్ సిస్టమ్ లేదా జీర్ణ వ్యవస్థ. మరి ఇందులో correct answer option B nervous system లేదా నాడీ వ్యవస్థ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఎందుకు అనేది కూడా ఒకసారి అయితే చూద్దాం. నాడీ వ్యవస్థ ఇది మెదడు, పేగులు అంటే స్టమక్ అండి, అలాగే చూసుకున్నట్లయితే నాడీలు కూడా కలిగి ఉంటుంది. శరీరంలో వివిధ భాగాలకు సంకేతాలను పంపించి శరీరంలోని కార్యకలాపాలను నియంత్రిస్తుంది మరియు ఇదేం చేస్తుంది, సమన్వయాన్ని కూడా కల్పిస్తుంది. తర్వాత which system produces hormones that regulate metabolism and growth? ఎటువంటి వ్యవస్థ మెటబాలిజం మరియు వృద్ధిని నియంత్రించే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది అని అంటున్నారు. Endocrine system, nervous system, circulatory system and digestive system కూడా ఆప్షన్స్లో ఉన్నాయి. ఈ ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ ఏంటి?
ఆప్షన్ ఏ ఎండోక్రైన్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే ఎండోక్రైన్ సిస్టమ్ అనేది మెటబాలిజం మరియు వృద్ధిని నియంత్రించే హార్మోన్లను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఎండోక్రైన్ సిస్టమ్ అనేది గ్రంథులను అనేది కలిగి ఉంటుంది. ఇవి హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి మెటబాలిజం, వృద్ధి మరియు మూడు వంటి ప్రక్రియలకు నియంత్రించడంలో సహాయపడతాయి. ఓకేనా? తర్వాత ప్రశ్న, what is the main function of the urinary system? మూత్ర వ్యవస్థ యొక్క ప్రధాన పని ఏమిటి అని అంటున్నారు. ఆహారం జీర్ణం చేయడం, రక్తపోటుని నియంత్రించడం, రక్తం నుండి వ్యర్థాలు మరియు అధిక ద్రవాన్ని ఫిల్టర్ చేయడం, అలాగే ఆక్సిజన్ను శరీరంలో తరలించడం అని చెప్పి ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే రక్తం నుండి వ్యర్థాలు మరియు అధిక ద్రవాన్ని ఫిల్టర్ చేయడం అనేది మూత్ర వ్యవస్థ యొక్క ప్రధానమైనటువంటి వర్క్గా మనం చెప్పొచ్చు. ఈ మూత్ర వ్యవస్థ అనేది ఇది క్లోమం మరియు మూత్రపిండాలను కలిగి ఉంటుంది. రక్తం నుండి వ్యర్థాలు మరియు అధిక ద్రవాన్ని ఫిల్టర్ చేస్తుంది. అలాగే శరీరంలో ద్రవ సమతుల్యతను కూడా నిర్వహిస్తుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, what is the role of the lymphatic system in the human body? మానవ శరీరంలో లింఫటిక్ వ్యవస్థ యొక్క పాత్ర ఏమిటి అంటున్నారు. ఇందాక కూడా ఇలాంటి రిలివెంట్ క్వశ్చన్ అయితే ఇచ్చాను. ఆహారాన్ని పగలగొట్టడం, రక్తాన్ని ఫిల్టర్ చేసి విషాలను తొలగించడం, జబ్బులకు వ్యతిరేకంగా పోరాడడం మరియు ద్రవ సమతుల్యతను కాపాడడం, కణాలకు ఆక్సిజన్ తీసుకెళ్లడం అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, జబ్బులకు వ్యతిరేకంగా పోరాడడం మరియు ద్రవ సమతుల్యతను కాపాడడం అనేది లింఫటిక్ సిస్టమ్ యొక్క వర్క్ అన్నమాట. ఓకేనా? తర్వాత what is the function of the digestive system? జీర్ణ వ్యవస్థ యొక్క కార్ని కార్యం లేదా పని ఏంటి? శక్తి ఉత్పత్తి చేయడం, ఆహారాన్ని పగలగొట్టి పోషకాలను గ్రహించడం, ఆక్సిజన్ను ప్రసారం చేయడం, రక్తాన్ని ఫిల్టర్ చేయడం అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. Option B is the correct answer. ఏం చేస్తుంది జీర్ణ వ్యవస్థ? ఆహారాన్ని పగలగొట్టి పోషకాలను గ్రహిస్తుంది అన్నమాట. ఓకేనా? అలా చేయడం వల్ల ఇవి శరీరానికి శక్తి మరియు వృద్ధి, మరమ్మతుల కోసం గ్రహించడం కూడా చేస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which system of the body is responsible for producing red blood cells? ఎటువంటి శరీర వ్యవస్థ ఎరుపు రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది అన్నారు. ఇక్కడ ఎముకల వ్యవస్థ ఇచ్చారు, శ్వాస వ్యవస్థ ఇచ్చారు, ప్రసరణ వ్యవస్థ ఇచ్చారు మరియు ఎండోక్రైన్ వ్యవస్థ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఎటువంటి శరీర వ్యవస్థ ఎరుపు రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది అంటే ఆప్షన్ ఏ ఎముకల వ్యవస్థ లేదా స్కెలటల్ సిస్టమ్ అవుతుంది. ఎముకల వ్యవస్థలో ముఖ్యంగా ఎముక మజ్జ ఉంటుంది కదా, అందులోపల ఎరుపు రక్త కణాలను ఉత్పత్తి చేయడంలో బాధ్యత వహించడం చేస్తుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, what is the primary function of the digestive system? జీర్ణ వ్యవస్థ యొక్క ప్రాథమిక కార్యం ఏంటి అని అడిగారు. ఇది కూడా మీకు ఆన్సర్ తెలుసు. ఆహారం నుండి పోషకాలను గ్రహించడం, ఆహారాన్ని చిన్న భాగాలుగా పగలగొట్టడం, ఆక్సిజన్ శరీరంలో ప్రసారం చేయడం, ఎరుపు రక్త కణాలను ఉత్పత్తి చేయడం ఇచ్చారు. కానీ డైజెస్టివ్ సిస్టమ్ యొక్క పని ఏంటండి? ఆహారాన్ని చిన్న చిన్న భాగాలుగా పగలగొట్టడం అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. Okay, next question, which part of the digestive system is responsible for the absorption of the nutritions? అంటే పోషకాలను గ్రహించడానికి బాధ్యత వహించే జీర్ణ వ్యవస్థ యొక్క భాగము ఏది అని అంటున్నారు. ఆప్షన్ ఏ పేగు, ఆప్షన్ బి చిన్న పేగు, అలాగే ఆప్షన్ సి పెద్ద పేగు అండ్ ఆప్షన్ డి మౌత్ అంటే నోరు కూడా ఇచ్చారు. మరి పోషకాలను గ్రహించడానికి బాధ్యత వహించే జీర్ణ వ్యవస్థ యొక్క భాగం ఏమిటి అంటే ఆప్షన్ బి చిన్న పేగు అనేది అవుతుంది. ఓకేనా? ఈ చిన్న పేగు ఏం చేస్తుంది చూద్దాం. ఆహారం పేగులో పగలగొట్టబడిన తర్వాత చిన్న పేగు ఆహారంలో నుండి ఎక్కువ భాగమైనటువంటి పోషకాలను గ్రహించడానికి బాధ్యత వహిస్తుంది. చిన్న పేగే కానీ పెద్ద పనే చేస్తుంది. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. చిన్న పేగు ఆహారంలోని ఎక్కువ భాగమైనటువంటి పోషకాలను గ్రహించడానికి ఇది బాధ్యత వహిస్తుంది లేదా బాధ్యత తీసుకుంటుంది. Next question, which enzyme helps in the digestive of digestion of carbohydrates? కార్బోహైడ్రేట్ల జీర్ణతలో సహాయపడే ఎంజైమ్ ఏది అంటున్నారు. పెప్సిన్, అమైలేజ్, లైపేజ్ మరియు ట్రిప్సిన్ కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B amylase is the correct answer. Okay, amylase అనేది ప్రక్షాళన మరియు ప్యాంక్రియాటిక్ రసంలో కనిపించే ఒక ఎంజైమ్. ఇది కార్బోహైడ్రేట్లు అంటే స్టార్చ్లను సరళమైనటువంటి చక్కెరలుగా పగలగొట్టడంలో సహాయపడుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, మానవ శరీరంలో ప్రోటీన్ల జీర్ణత నుండి జీర్ణత ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అన్నారు. అంటే where does the digestion of proteins begin in the human body? మానవ శరీరంలో ప్రోటీన్ల జీర్ణత జీర్ణత ఎక్కడ ప్రారంభమవుతుంది? ఆప్షన్ ఏ మౌత్ నోరు, ఆప్షన్ బి స్టమక్ లేదా ఉదరం, అలాగే option C small in in intestine అంటే చిన్న పేగు, అలాగే ఆప్షన్ డి లార్జ్ ఇంటెస్టైన్ అంటే పెద్ద పేగు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ బి ఉదరం లేదా కడుపు అనేది అవుతుంది. ఇక్కడ పేగు అని మిస్టేక్ పడింది, టైపింగ్ మిస్టేక్. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B stomach. Okay, ప్రోటీన్ల జీర్ణతలో ఈ ఉదరం అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది? ఉదరంలో ప్రారంభమవుతుంది. అక్కడ పెప్సిన్ అనే ఎంజైమ్ ప్రోటీన్లను చిన్న పెప్టైడ్లుగా పగలగొట్టడం ప్రారంభిస్తుంది. ఓకే, పెప్సిన్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది? ప్రోటీన్లను చిన్న పెప్టైడ్లుగా పగలగొట్టడం ప్రారంభిస్తుంది. Next, what is the role of bile in digestion? జీర్ణంలో బైల్ యొక్క పాత్ర ఏమిటి అంటున్నారు. ఇది కార్బోహైడ్రేట్లను పగలగొడుతుంది, ఇది కొవ్వులను ఎమల్సిఫై చేసి జీర్ణతకు సహాయపడుతుంది, అలాగే ఇది పేగు ఆమ్లాలను నెమ్మదిగా చేస్తుంది, అంటే it neutral neutralizes stomach acid, అలాగే it breaks down proteins, ఇది ప్రోటీన్లను పగలగొడుతుంది అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అవుతుంది. ఇది కొవ్వులను ఎమల్సిఫై చేసి జీర్ణతకు సహాయపడుతుంది ఈ బైల్ అయినటువంటి హార్మోన్ అన్నమాట. ఓకే, బైల్ అనేటువంటి ఒక రసం అని చెప్పొచ్చు. ఓకేనా?
ఇక్కడ ఒకసారి తెలుగులో కూడా చూద్దాం. బైల్ ఇది కాలేయంలో ఉత్పత్తి కావడం మరియు పేగులో నిల్వ చేయడం, కొవ్వులను ఎమల్సిఫై చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టి చిన్న పేగుల కొవ్వుల జీర్ణతకు సహాయపడుతుంది. ఓకే, చిన్న పేగులో కొవ్వుల జీర్ణతకు సహాయపడుతుంది. ఎవరు చేస్తారు ఈ పనంతా? బైల్ అనేటువంటి ఒక రసాయనం అని చెప్పొచ్చు. బైల్ అనేది ఇది కాలేయంలో ఉత్పత్తి కావడం జరుగుతుంది, పేగులో నిల్వ చేయడం జరుగుతుంది, కొవ్వులను ఎమల్సిఫై చేసి వాటిని చిన్న ముక్కలుగా పగలగొట్టి చిన్న పేగులో కొవ్వుల జీర్ణతకు సహాయపడుతుంది. ఇంత పెద్ద పని బైల్ అనేది చేస్తుంది. ఓకేనా? తర్వాత which of the following is the correct order of the digestive process? ఈ ప్రశ్న చాలా ఎగ్జామ్స్లో అడిగారనమాట. కానిస్టేబుల్, గ్రూప్స్, అలాగే ఆర్ఆర్బి ఇలాంటి వాటిల్లో కూడా ఈ ప్రశ్న చాలాసార్లు అడిగారు. క్రింది వాటిలో జీర్ణ ప్రక్రియకు సంబంధించి సరైనటువంటి క్రమం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్లో చూడండి, మనకి డిఫరెంట్గా మనకి ఇది ఇవ్వడం జరిగింది. అంటే కరెక్ట్ ఆన్సర్ ఒకటే ఉంటుంది, అటు ఇటు మార్చేసి ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్తాను. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే జీర్ణ ప్రక్రియ సరైనటువంటి క్రమం ఏది అంటే ఫస్ట్ నోరులో స్టార్ట్ అవుతుంది, తర్వాత స్టమక్ అంటే ఇక్కడ మనకి ఉదరం అన్నమాట, తర్వాత చిన్న పేగు, ఆ తర్వాత పెద్ద పేగు. So option A is the correct answer. ఓకేనా? నెక్స్ట్ మరో ప్రశ్న అయితే చూద్దాం. ఇది ముప్పై నాలుగో ప్రశ్న. అంటే ఈ వీడియోలో దాదాపుగా ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదవ ప్రశ్న అవుతుంది. Which part of the digestive system absorbs water and salts? అంటే జీర్ణ వ్యవస్థ యొక్క ఏ భాగం నీటిని మరియు స్నేరాలను గ్రహిస్తుంది అంటున్నారు. జీర్ణ వ్యవస్థ యొక్క ఏ భాగం నీటిని మరియు స్నేరాలను గ్రహిస్తుంది? ఆప్షన్ ఏ స్మాల్ ఇంటెస్టిన్ అంటే చిన్న పేగు, అలాగే స్టమక్, మరియు లార్జ్ ఇంటెస్టిన్ అంటే పెద్ద పేగు, అలాగే ఆప్షన్ డి లివర్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పెద్ద పేగు అనేది అవుతుంది. జీర్ణ వ్యవస్థ యొక్క ఏ భాగం నీటిని మరియు స్నేరాలను గ్రహిస్తుంది అంటే పెద్ద పేగు అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? పెద్ద పేగు మిగిలిన జీర్ణకరమైనటువంటి ఆహారం నుండి నీరు, స్నేరాలు మరియు కొన్ని విటమిన్లను గ్రహించి ఘన వ్యర్థాలను రూపాంతరం చేస్తుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, what is the function of the pancreas in the digestion? జీర్ణంలో క్లోమం యొక్క కార్యం ఏమిటి అంటున్నారు. Option A to produce bile, option B to produce digestive enzymes, option C absorbs nutrients, and option D చూద్దాం టు స్టోర్ ఫుడ్. మరి తెలుగులో బైల్ ఉత్పత్తి చేయడం, జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేయడం, అలాగే పోషకాలను గ్రహించడం, ఆహారాన్ని నిల్వ చేయడం అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మరి జీర్ణంలో క్లోమం యొక్క కార్యం ఏమిటి అంటే ఆప్షన్ బి జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేయడం అనేది కరెక్ట్ అవుతుంది. మరి ఎలాంటివి ఉత్పత్తి చేస్తుంది అనేది కూడా ఒకసారి అయితే చూద్దాం. క్లోమం జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అవి ఏంటంటే ఎమైలేజ్, లైపేజ్ మరియు ప్రోటీయేజ్ అయితే ఉంటాయి. ఇవి కార్బోహైడ్రేట్లు అలాగే కొవ్వులు మరియు ప్రోటీన్లను అనుక్రమణికంగా చిన్న ప్రేగులో పగలగొడతాయి అన్నమాట. అంటే ఇవన్నీ కూడా చిన్న ప్రేగులో పగలగొట్టడానికి ఈ యొక్క ఎంజైమ్స్ని ఉత్పత్తి చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఓకే, ఎలాంటివి మనకు ఉత్పత్తి చేస్తుందంటే అమైలేజ్, లైపేజ్ మరియు ప్రోటీయేజ్లు అయితే ఇందులో ఉండడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అండి? ఆప్షన్ బి అనమాట. ఆప్షన్ బి ఏంటి? To produce digestive enzymes. క్లోమం యొక్క కార్యం ఏంటంటే జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేయడం అనేది దీని యొక్క పని అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చూసాం. ఇంకా చాలా ఎంసీక్యూస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మీకు టెస్ట్ సిరీస్ కావాలంటే యాప్లో ఇచ్చాను. ఆ యాప్లో మీకు దాదాపుగా చెప్పాను కదా ఏడు వేల ఎంసీక్యూస్ అయితే కవర్ అవుతాయి. ఇవి మీరు అన్లిమిటెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ సిరీస్ తీసుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు అయితే పెట్టడం జరుగుతుంది. అంటే ప్రతి సబ్జెక్ట్పై కూడా మీకు పూర్తి అవగాహన అయితే వస్తుంది. ఆ తర్వాత మీకు మోడల్ పేపర్స్ కూడా పెడతాము, అవి కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్లో మంచి మార్కులు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. All the best. Thank you for watching.